Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో ఈ యొక్క వీడియో అప్లోడ్ చేయబోయేటటువంటి వీడియో మొత్తం కూడా ten acres land. ఈ యొక్క ten acres land కూడా మొత్తం మామిడి సాగు అయితే చేస్తున్నారు. ఈ ten acres land మనకు ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది ప్రకాశం డిస్టిక్ మరియు ఉలవపాడు మండల్ మరియు కరేడు విలేజ్గా చెప్పి ఉన్నారు. అయితే ఈ యొక్క ల్యాండ్ మనకి మొత్తం కూడా టెన్ ఏకర్స్. అయితే ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మూడు లక్షల ఐదు వేలుగా ఉంది ఒక్కొక్క ఎకరం ధర. అయితే ఈ ల్యాండ్కి వాటర్ ఫెసిలిటీ అయితే ఉండి అన్నది మరియు రోడ్డు ఫెసిలిటీ అయితే సరిగా లేదు. అయితే ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. అయితే ఈ యొక్క ten acres land కూడా ఒకే రకానికి చెందినటువంటి మామిడి అయితే ఇందులో లేదు. రకరకాలైనటువంటి మామిడి, ఒక త్రీ ఏకర్స్ ఒక మామిడి మరియు త్రీ ఏకర్స్ మరలా ఇంకో ఫోర్ ఏకర్స్ వేరే మామిడి పండిస్తూ ఉన్నారు. ఈ యొక్క చిత్తూరు సంబంధించినటువంటి మామిడి కూడా ఈ యొక్క ల్యాండ్ అయితే పండిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ల్యాండ్ అయితే తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లేదంటే ఈ యొక్క మామిడి తోటను ఎవరైనా లీజ్కి తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు నాకైతే మెయిల్ చేయండి, లేదంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ యొక్క మెయిల్కి మీకు ఎన్ని ఎకర్స్ కావాలి, అదేవిధంగా లీజ్కి ఎంత కాస్ట్లో అయితే మీకైతే మెయింటైన్ అవుతుంది, ఈ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా నాకైతే మీరు సెండ్ చేయండి మెయిల్ ఐడి ద్వారా. ప్రతి ఒక్కరు కూడా ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే మన ఛానల్ వీడియో అయితే షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీకు తెలిసినటువంటి మీ యొక్క నైబర్స్ అందరూ కూడా తెలియపరచండి. మీరు ఖచ్చితంగా మన వీడియోస్ అయితే చూసి మరికొందరికైతే షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ల్యాండ్ తీసుకున్న తర్వాత ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తారు. కాబట్టి మీరు ముందుగానే ఈ యొక్క ల్యాండ్ తీసుకున్న ముందు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా డాక్యుమెంట్స్ ఎలా ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేసుకోవాలనేది తెలుస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching my dear subscribers.